దయచేయండి, దయచేయండి. సింహాసనం అలంకరించండి.
నేనా?
అవును, తమకు అర్ధరాజ్యం ఇద్దామని సంకల్పించాను, కానీ మీరు నిరాకరించారు. కనీసం అర్ధసింహాసనమైనా అలంకరించరా? రాజనర్తకి నృత్యం ప్రారంభించవచ్చు.
వేడుకలకు వినోదాలకు ఇది సమయం కాదు. కోటకు రమ్మన్నారు, వచ్చాను. ఇక వెళ్తాను.
నాకు 2 పంచెలు కావాలండి.
అయ్యయ్యో, ఇప్పుడే అయిపోయండి.
కాదండి, పెళ్ళుందండి, ఎలాగోలా ఇప్పించండి.
2 రోజులు వ్యవధిస్తే నేను ఇస్తాను.
కాదండి, ఎలాగోలా చూడండి, చాలా అవసరం.
భలే చిక్కొచ్చింది. ఇదిగో బాబు, ఇలా రా, ఇలా రా, కొంచెం తప్పుకో అయ్యా, తప్పుకో, ఇలా రా, అక్కడ పెట్టు, ఒకసారి చూపించు. ఆహా, ఆయన కావాలట.
చాలా నాసిరకంగా ఉన్నట్టుంది. ఎంతకిస్తావు?
5 టంకాలు.
3 టంకాలకి ఇస్తావా?
ఇవ్వను.
ఇవ్వకపోతే నువ్వే ఉంచుకో. ధర్మదాస్ గారు, వస్తానండి.
వెళ్ళిరండి. చూడబోతే ఒత్తి అమాయకుడిలా ఉన్నావు, ఎలా బ్రతుకుతావయ్యా? బొత్తిగా వ్యాపార లక్షణాలే లేవు.
వ్యాపారం మా తండ్రి గారు చూసుకునేవారు, నాకిదే మొదటిసారి.
సరే సరే, ఇలా ఇవ్వు, నేను అమ్మి పెడతా. అలా నువ్వు కూర్చో.
నమస్కారం ధర్మదాసు గారు.
నమస్కారం నమస్కారం, రండి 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 రండి.
2 పంచెలు కావాలండి.
తప్పకుండా చూడండి.
పర్వాలేదు.
పర్వాలేదా? భలేవారండి. షేక్ తకీ సాహిబ్ గారి పేరు విన్నారా?
విన్నానండి.
బుడే ఖాన్ గారి పేరు విన్నారా?
విన్నాను.
నీరు సాహిబ్ గారి పేరు విన్నారా?
విన్నాను.
జమాలుద్దీన్ గారి పేరు విన్నారా?
విన్నాను.
ప్రపంచంలో గొప్ప నేతగాల వాళ్ళు. వాళ్ళ కోవకు చెందిన నేత ఇందులో కనబడుతుందంటే నమ్మండి.
ఇంతకీ ఎంతకిస్తారండి?
నాణ్యత తెలిసిన వారు. తమకు వేరే చెప్పాలా? తమరే ఒక ధర నిర్ణయించి చెప్పండి.
6 టంకాలు ఇస్తానండి.
6 టంకాలా?
సరే, 7 టంకాలు ఇస్తానండి.
అబ్బే, కష్టానికి గిట్టుబాటు కాదండి.
ధర్మదాస్ గారు, ఆఖరి మాటగా చెప్తున్నాను, 10 టంకాలు ఇస్తానండి.
అయ్యా, చివరి మాటగా చెప్తున్నాను, అది కూడా పాత ఖాతాదారు కాబట్టి చెప్తున్నాను, 12 టంకాలు ఇవ్వండి. ఇదే వేరే వాళ్ళైతే 15 టంకాలకు తక్కువకి ఇవ్వను.
తప్పుతుందా? ఇవ్వండి. వెళ్ళొస్తానండి.
మంచిది, వెళ్ళండి, మళ్ళీ రావాలి.
నేను చెప్పినప్పుడు నిజమేల నమ్మరు. కళ్ళ మాట నమ్ము ఎల్ల జగము, నిజము కన్నా కళ్ళ నెరజాణ కాబోలు. వినుడు వినమనెను కబీరు పలుకు, ఈ కబీరు పలుకు.
బాబు, నువ్వు కబీరువా? నా పేరు ధర్మదాసు. మీ నాన్నగారు నాకు బాగా పరిచయస్తులు. నువ్వు అమ్ముకోలేవు గాని నువ్వు నేసిన సరుకంతా సంతకు తీసుకురా, నేను అమ్మి పెడతా.
అలాగేనండి.
ఇదిగో నువ్వు అడిగిన 5 టంకాలు.
సరిపోయిందా?
సరిపోయిందండి, వస్తాను.
ఆగు ఆగు, అదనంగా వచ్చిన 7 టంకాలు తీసుకో.
నాకొద్దండి, మీరే ఉంచుకోండి. సెలవు.
నాకు మాత్రం ఎందుకు, నీ పేరు మీద దాన ధర్మాలు చేస్తాను.
మళ్ళీ ఆగావేం స్వామి? ఎందుకు స్వామి నా ప్రాణం తీస్తారు? ఇంటికి వెళ్ళొచ్చుగా, నా రేవుకి వెళ్ళాలి, పొద్దుపోయింది. స్వామి ఇంటికి వెళ్ళిపో స్వామి.
ఏమిట్రా నంది, గాడిదని గారాబం చేస్తున్నావు?
ఏడు చెప్పమంటారు స్వామి, ఈ శనికేశ్వర స్వామి నా దుంప తెంపేస్తున్నారు. వీరు కిందటి జన్మలో సావులారని తెలిసినాక ఈయన కొట్టడానికి కూడా నా చేతులు రావడం లేదు. ఆరేమో నేను చెప్పిన మాట వినరు. తమరేదో పెద్ద పని మీద వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి, నాకు తప్పదు. తిను స్వామి, తినరా, నన్ను తినండి.
శెట్టిగారు ఎక్కడమ్మా? ఇదిగోండి శెట్టిగారు, ఈ వస్త్రాన్ని తీసుకుని నాకు 5 టంకాలు ఇప్పించండి. అడవికి వెళ్ళాలి, చాలా పనుంది, త్వరగా ఇప్పించండి.
భలే వడవయ్యా, నేసిన వస్త్రాలన్నీ నాకే ఇవ్వమంటే ఇంటికి తీసుకొచ్చి ఇవ్వమని అర్థం, అందులోనూ పూజ చేసుకుంటుంటే.
పూజ? ఈ బొమ్మలా మీ దేవుళ్ళు? పావుసేరు, అమ్మో అర్ధసేరు, అమ్మో ఇది సేరున్నారా? శెట్టిగారు, బరువును బట్టి దేవుళ్ళ విలువ పెరుగుతుందా? తరిగితే తరుగుతుందా?
ఓరి మూర్ఖుడా, అరగా పెట్టకుండా లోపలికి వచ్చేసావు, ప్రక్కనే కూర్చున్నావు, పవిత్రమైన దేవుళ్ళను ముట్టుకున్నావు, అంతా మైలు చేసి పారేసావు కదరా.
నేను ముట్టుకుంటేనే మైలపడే దేవుళ్ళు కూడా దేవుళ్ళేనా? రాముడు దేహంలో ఉంటాడు కానీ లోహంలో ఉండడు. మనసుల్లో ఉంటాడు కానీ ఈ మట్టి బొమ్మల్లో ఉండడు.
దేహంలోనే కాని దేవళంలో కూడా ఉండడా?
దేవాలయంలో ఉన్నది రాతి బొమ్మ.
పిచ్చివాడా, రాముడు రాముడు అంటూనే ఆ అవతార పురుషుణ్ణి విగ్రహమని, రాతి బొమ్మని, మట్టి బొమ్మని అనడానికి నీకు నోరెలా వచ్చిందయ్యా?
తీరును బట్టే నోరొస్తుంది. నా రాముడు ఆది అంతమూ లేనివాడు, సర్వాంతర్యామి, సర్వశక్తి సంపన్నుడు, నిరాకారుడు, నిరంజనుడు.
మరి ఆయన్ని పూజించే విధానం?
నాకు తెలిస్తే మీకు చెప్తాను. ఈ వస్త్రాన్ని తీసుకుని పైకం ఇప్పించండి.
అమృతం,
ఇలా ఇవ్వండి.
ఇంత వేదాంతం చెప్తాను మీకు డబ్బులు దేనికి?
నాకో తల్లి ఉంది, ఇల్లు ఉంది, ఇంటికొచ్చే సాధు సజ్జనులున్నారు. వాళ్ళ పోషణ బాధ్యత నాది కాదా తల్లి?
ఈ విగ్రహాలన్నీ మళ్ళీ తోమ పెట్టమంటారా?
అక్కర్లేదు. నిజంగా వాటిలో మహిమే ఉంటే అవి మైలు పడనే పడవు. ఆత్మశుద్ధి ముఖ్యం గాని ఆచారం కాదు. చక్కని గుణపాఠం చెప్పాడు.